సరదాగా కాసేపు తెలుగు ఫన్నీ కామెడీ జోక్స్. రెండు రోజుల క్రితమే నాలుగో పెళ్లి చేసుకున్నాడు వెంకటేశం. కొత్త భార్యను ఇంటికి తీసుకొచ్చాడు. ఓ గదిలో ఎర్ర రంగు చీర, పచ్చ రంగు చీర, నీలం రంగు చీర వేలాడదీసి ఉన్నాయి. భార్య ఏమిటవి ఆశ్చర్యంగా అడిగింది. భర్త చనిపోయిన నా భార్యలకు చిహ్నాలు. భార్య అంటే? భర్త నా మొదటి భార్యకు ఎరుపు రంగంటే ఇష్టం, ఆవిడకు గుర్తుగా ఎర్ర రంగు చీర. రెండో భార్యకు పచ్చ రంగు అంటే ప్రాణం, అందుకే పచ్చ చీర. మూడో భార్యకు నీలం రంగు అంటే పిచ్చి, అందుకే నీలం చీర అంటూ చెప్పుకొచ్చి ఇంతకి నీకు ఏ రంగు ఇష్టం అని అడిగాడు వెంకటేశం. భార్య ఇప్పుడు ఈ రంగులతో పనేముందిలే అండి, ఎలాగో తర్వాత వేలాడదీసేది చొక్కా అని చెప్పింది భార్య. ఎర్రదా కర్రదా ఫుల్ కామెడీ జోక్స్. కస్టమర్ అన్నా ఒక మేక ఎంత పడుతుంది? యజమాని ఎర్రదా కర్రదా? కస్టమర్ ఆ కర్రది ఎంత పడుతుంది? యజమాని ఐదు వేలు. కస్టమర్ మరి ఆ ఎర్రది ఎంత? యజమాని ఐదు వేలే. కస్టమర్ ఈ మేకలు మస్తు వాటంగా ఉన్నాయి, ఏం తింటాయి? యజమాని ఎర్రదా కర్రదా? కస్టమర్ ఆ ఎర్రది ఏం తింటది? యజమాని గడ్డి. కస్టమర్ మరి ఆ కర్రది? యజమాని గడ్డినే తింటది. కస్టమర్ అవును, ఒక మేక ఎన్ని కేజీలు పడుతుంది? యజమాని ఎర్రదా కర్రదా? కస్టమర్ ఓరి నాయనా ఆ ఎర్రది ఎంత పడుతుంది? యజమాని పదిహేను కేజీలు. కస్టమర్ మరి ఆ కర్రది? యజమాని పదిహేను కేజీలే. కస్టమర్ ఓరి నాయనా అస్సలు టైం లేదురా నాయనా, ఏదో ఒకటి ఇచ్చి చావురా. యజమాని ఎర్రదా కర్రెదా? కస్టమర్ నీకు దండం పెడతారా, ఏదో ఒకటి ఇవ్వరా. Please subscribe my channel, like కొట్టండి, షేర్ చేయండి. Watching my video.